నివర్ తుఫాను అనంతరం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకున్న అధికారులు రానున్న రెండు తీవ్ర తుఫానులపై అప్రమత్తంగా ఉండాలని నగర M L A A P I C C chairman R K Roja కోరారు. వడమాలపేట మండలం అభివృద్ధి కార్యక్రమాల్లో జరిగిన అధికారుల సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. నివర్ తుఫాను వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా అధికారులు ప్రశంసనీయమైన కృషి చేశారని అభినందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దూరదృష్టితో ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థ తీవ్ర కరోనా సమయంలోనూ ప్రస్తుతం తుఫాను సమయంలోనూ ప్రజలకు విశేష సేవలు అందించిందన్నారు. గతంలో తుఫాను, కరువు సమయాల్లో నష్టం అంచనా వేసినా బాధితులకు నష్టపరిహారం చెల్లించలేదని విమర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివర్ తుఫాను బాధితులను ఆర్థికంగా ఆదుకోవడానికి డిసెంబర్ పదిహేనవ తేదీలోగా అంచనాలు సిద్ధం చేసి ముప్పై ఒకటవ తేదీ నాటికి పరిహారం చెల్లించేలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారన్నారు. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా ఒక ఎమ్మెల్యేగా నివర్ తుఫాను బాధితులకు పరిహారం చెల్లించేలా నష్టం అంచనాలను సిద్ధం చేయాలంటూ కోరారు. చెరువు ఆక్రమణలను తొలగించి చెరువు నీళ్లు గ్రామాలు, పట్టణాల్లో ఇళ్లలోకి రాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. నగర నియోజకవర్గంలో రెవెన్యూ, ఇరిగేషన్, పోలీసు అధికారుల సమన్వయంతో చెరువులు, చెరువుల కాలువల ఆక్రమణలను తొలగించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల, రెవెన్యూ, పంచాయతీరాజ్, రోడ్లు మరియు భవనాలు, ఎంపీడీఓలు, గ్రామీణ నీటి సరఫరా, మున్సిపల్, విద్యుత్, వ్యవసాయ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సమీక్ష చేసి అధికారులని సమన్వయపరిచి ఎక్కడికక్కడ ఈ యొక్క తుఫాను వల్ల ప్రజలకి నష్టం వాటిల్లకుండా ఉండే విధంగా చూసుకోవడం మనం గమనిస్తూనే ఉన్నాం. అఫీషియల్స్ అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా కేంద్రం మీద ఆధారపడి ఉన్న రాష్ట్రం మనది. ఎందుకంటే రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత మనం సర్ప్లస్ లో ఉన్నాము, సో మనకి నష్టాల్లో ఉన్నాం. అండ్ చంద్రబాబు నాయుడు పుణ్యమాని మూడున్నర లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాం. కాబట్టి ఈ రోజు మనకి ఏం జరిగినా కూడా కేంద్ర సహాయం అనేది ఖచ్చితంగా కావాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి ఖచ్చితంగా కేంద్రం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాం. రెడ్డి గారు చిత్తూరు జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, కడప జిల్లా ఏరియల్ సర్వే చేసి అధికారులతో రివ్యూ చేసి మరి జరిగిన నష్టం ఏదైనా ఉంటే దానికి ఇమీడియట్ గా డిసెంబర్ ఫిఫ్టీన్త్ లోపల నివేదికలు అందిస్తే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీకి రైతుల ఖాతాలకి డైరెక్ట్ గా వారి నష్టపరిహారాన్ని అందించే విధంగా చర్యలు చేపట్టారు. అదే విధంగా థర్టీ త్రీ పర్సెంట్ లోపల డ్యామేజ్ అయిన రైతులకి విత్తనాలపై ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇవ్వబోతున్నామని తెలియజేశారు. అలాగే ఈరోజు ఎక్కడైతే మరి రోడ్స్ డ్యామేజ్ కానీ, అలాగే ఇళ్లు డ్యామేజ్ కానీ, అలాగే మరి ఈ వాటర్ ఫ్లో వల్ల ఎక్కడైనా ఊర్లు మునకలు జరుగుతున్నాయేమో అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి అధికారులకు చెప్పిన తర్వాత జరిగిన ఆ యొక్క కార్యక్రమంలో ఉన్న విషయాలన్నీ కూడా ఈరోజు సమీక్షిస్తున్నారు. ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ యొక్క సైక్లోన్ నుంచి మనం అందరం కూడా మేజర్ గా తప్పించుకోగలిగామని కూడా చెప్పగలుగుతున్నాను. అండ్ ఈరోజు రైతులకి నష్టం జరగకుండా రైతు భరోసా కేంద్రాల నుంచి ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థతో ఎక్కడికక్కడ మరి రైతుల నష్టాన్ని బేరీజు వేసి అవన్నీ కూడా నివేదికలు డే బై డే మరి ఈ రోజు వరకు అప్ టు డేట్ కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. రివ్యూలో కలెక్టర్ గారు కూడా నివేదిక ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల అందరి అకౌంట్లలోకి నష్టపరిహారం వస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నో మాటలు చెప్పే చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎన్నో రకాల విపత్తులు జరిగినా ఏ ఒక్క సంవత్సరానికి కూడా విపత్తు నిధి రిలీజ్ చేయలేదు, ఎవరిని కూడా ఆదుకోలేదన్న విషయాన్ని గమనించాలి. ఆయన ఐదు సంవత్సరాల కాలంలో మరి విపత్తుల వల్ల జరిగిన నష్టం పద్దెనిమిది వందల కోట్ల రూపాయల్ని అలాగే వదిలేసి వెళ్ళిపోతే వాటి అన్నింటినీ కూడా ప్రతినిధులు కూడా మరి చాలా కష్టపడి నిన్న మొన్న నేను టీవీల్లో చూశాను, చాలా మంది వాటర్లో కొట్టుకుపోతుంటే మీరందరూ కూడా ఎప్పటికప్పుడు న్యూస్ మరి అందించడం వల్ల మరి రెస్క్యూ టీమ్ కూడా వచ్చి వాళ్ళందరినీ కూడా కాపాడినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అఫీషియల్స్ ఎంతో కోఆర్డినేట్ చేసుకొని చాలా సమర్థం. ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం ఎక్కడైనా జరిగినా కూడా మరి మార్గదర్శకాల ప్రకారం వాళ్ళకి చేరవలసిన రివ్యూ జరిగేది ఏంటంటే రేపు ఇరవై తొమ్మిది మరొక తుఫాన్ రాబోతుంది. అలాగే డిసెంబర్ సెకండ్న మేజర్ గా మరి రెండవ తుఫాన్ కూడా రాబోతుందన్న విషయం తెలుసు కాబట్టి దానికి అప్రమత్తంగా అఫీషియల్స్ అంతా ఉండి ఎటువంటి నష్టం ప్రజల ప్రాణాలకి కలగకూడదని చెప్పడానికి ఈ యొక్క రివ్యూ. అలాగే జరిగిన దాంట్లో ఏదైనా నష్టం జరుగుంటే వారికి అంద భరోసానివ్వాలి, వాళ్ళకి అండగా నిలవాలి అన్నదానికి ఈరోజు రివ్యూ జరుగుతుందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇలా ఎప్పటికప్పుడు ప్రజల బాగోగుల గురించి ఆలోచిస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ దేశంలో ఎవరూ చేయనటువంటి విధంగా జగన్ గారు చేస్తున్నందుకు, ఆ పార్టీలో ఉన్నందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఎందుకంటే నష్టం జరిగిన వెంటనే దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. ఇమీడియట్.